ఎంతో రుచిగా ఎంతో స్పైసీగా ఉండేటువంటి మునక్కాయ కీమా రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. మసాలా కోసము అల్లము, వెల్లుల్లి, తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, మరాఠీ మొగ్గ, స్టార్ అనియన్, ధనియాలు, జీలకర్ర వేసుకుని సరిపడా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసేసుకుంటామండి. తర్వాత బాణాలు పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి చీలికలు ఒక ఐదు ఆరు, అదేవిధంగా కొంచెం పుదీనా, కొత్తిమీర, ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది వేసుకున్నామండి. అదేవిధంగా ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని అంతా మిక్స్ చేసుకుంటూ ఆయిల్లో చక్కగా ఫ్రై అవనిస్తామండి. ఆల్మోస్ట్ ఆనియన్ అంతా కూడా కొంచెం ఉడిలినట్టు అయిపోవాలన్నమాట. అప్పటి వరకు మనం ఫ్రై చేసుకుంటాము. మూడు నుంచి ఐదు నిమిషాల పాటు కొంచెం ఇట్లా వేగింది అనుకున్న తర్వాత మనం ఇక్కడ మునక్కాయ ముక్కల్ని యాడ్ చేసేసుకుంటామండి. ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఒక మూడు మీడియం సైజు మునక్కాయలు తీసుకున్నానండి నేను. ఇంక ఇది వేసుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసుకున్నటువంటి కీమాని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్లు కారం వేసేసుకున్నానండి. అదేవిధంగా ఒకటిన్నర టేబుల్ స్పూన్ మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా ముద్ద యాడ్ చేసేసుకున్నాము. మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకుంటామండి. ఇది ఉడకడానికి వీలుగా వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని పుదీనా, కొత్తిమీర మళ్ళీ కొంచెం యాడ్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకుని మనము twenty to twenty five minutes low to medium ఫ్లేమ్లో ఉడకనిస్తామండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. మధ్యలో నేను ఒకసారి చూస్తున్నానండి, మనకి కూర ఈ విధంగా మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయి మనం వేసిన ఆయిల్ సెపరేట్ అయిపోయిన తర్వాత ఇంకా మనకి కర్రీ రెడీ అయిపోయిందండి. సర్వ్ చేయడానికి వేడి వేడిగా సర్వ్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు.